తెలుగులో పౌరాణిక సినిమాలకు పెట్టింది పేరు ఎన్టీఆర్ గారు. సీనియర్ ఎన్టీఆర్ గారు ఏ పౌరాణిక పాత్ర చేసినా అది అద్భుతమే. ఆయన చెప్పే డైలాగ్లు, పద్యాలు ఆద్యంతం ఆకట్టుకుంటాయి. ఒక పాత్ర ఆయన చేశారంటే ఆయన తప్ప ఆ పాత్రకు ఇంకెవ్వరూ సూట్ కాలేరేమో అన్నట్లు జీవిస్తుంటారు. అందం, అభినయంతో ఆయన చేసిన పాత్రలు ఒక చరిత్రనే చెప్పుకోవాలి. అయితే సీనియర్ ఎన్టీఆర్ గారు చేసిన లవకుశ సినిమా గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇందులో సీనియర్ ఎన్టీఆర్ గారు రాముడిగా, సీతగా అంజలీదేవి గారు నటించారు. ఇందులో లవకుశులుగా ఇద్దరు బాలనటులు నటించారు. అయితే ఈ సినిమాను తెలుగు, తమిళ, హిందీ భాషల్లో కూడా విడుదల చేశారు. ఆ రోజుల్లో ఇదో పెద్ద సంచలనమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇండియన్ సినీ చరిత్రలోనే అత్యధిక రోజులు ఆడిన సినిమాగా అప్పుడు రికార్డులకెక్కింది. అంతకుముందు ఎన్టీఆర్ గారు నటించిన పాతాళ భైరవి సినిమా రెండు వందల నలభై ఐదు రోజులు ఆడింది. కానీ లవకుశ ఆ రికార్డులను బ్రేక్ చేస్తూ తెలుగులో ఏకంగా ఐదు వందల రోజులు ఆడింది. ఆ రోజుల్లోనే ఏకంగా కోటి రూపాయల వరకు వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఇదే సినిమాను తమిళంలో ఏకంగా నలభై వారాలు ఆడింది. ఆ తర్వాత హిందీలో రిలీజ్ చేయగా అక్కడ కూడా ఇరవై ఐదు వారాలు ఆడి దుమ్ము లేపింది. ఈ సినిమాను అల్లారెడ్డి శంకర్ రెడ్డి గారు నిర్మించారు. తెలుగులో ఇదే తొలి కలర్ సినిమా కావడం విశేషం. ఇందులో వాల్మీకిగా నాగయ్య గారు, లక్ష్మణుడిగా కాంతారావు గారు, భరతుడిగా సత్యనారాయణ గారు, శత్రుఘ్నుడిగా శోభన్ బాబు గారు, లవుడుగా నాగబాబు, కుశుడిగా సుబ్రహ్మణ్యం నటించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన ఈ సినిమా విడుదలయ్యింది. ఈ సినిమాను చూసేందుకు అప్పట్లోనే ఊర్ల నుంచి ఎడ్ల బండ్లు కట్టుకుని మరీ జనాలు థియేటర్లకు వెళ్లేవారట. బాపు గారి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా రిలీజ్ అయిన ప్రతి సెంటర్లో సంచలన విజయం సాధించింది. ఉత్తమ చిత్రంగా నంది అవార్డును కూడా అందుకుంది ఈ మూవీ.